There is a group called F A T F, Financial Action Task Force. F A T F, Financial Action Task Force. Financial Action Task Force అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఇండివిజువల్స్ కనుక పెట్టుబడి పెట్టాలనుకుంటే ఏ దేశాలైతే ఎఫ్ఏటిఎఫ్లో సభ్య దేశాలుగా ఉన్నాయో ఆ దేశంలో పౌరులు మాత్రమే పెట్టగలరు. ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనే గ్రూపులో ముప్పై ఏడు సభ్యులు ఉన్నారు. ముప్పై ఏడు మంది, thirty seven members Financial Action Task Force. There are thirty seven members. జనరల్గా ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పెట్టుబడులు పెట్టాలంటే మనం ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అంటాం. వ్యక్తులు ఇన్వెస్ట్ చేయాలంటే ఎవరైతే వ్యక్తిగతంగా ఇండివిజువల్స్ ఇన్వెస్ట్ చేయాలో వాళ్ళని క్యూఎఫ్ఐస్ అంటాం, qualified foreign investors. Q F Is, qualified foreign investors. ఒక FATF దేశంలో నుంచి ఇంకో FATF సభ్య దేశంలో క్యూఎఫ్ఐస్ పెట్టుబడులు పెట్టగలరు. FATF అంటే ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఈ FATF సభ్య దేశాలు పెట్టుబడులు పెట్టేటప్పుడు, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పెట్టుబడి పెట్టేటప్పుడు ఆ డబ్బులు టెర్రరిజంకి వెళ్తాయా, మనీ లాండరింగ్కి వెళ్తాయా అని చూసుకుంటాయి. డబ్బులు ఉగ్రవాదం, తీవ్రవాదం ఇలాంటి వాటికి, మనీ లాండరింగ్, హవాలా ఇలాంటి వాటికి వెళ్తుంటే కనుక ఆ దేశాలు బాధ్యత వహించాలన్నమాట. ఆ దేశాలు కంప్లైంట్స్ రిపోర్ట్స్ ఇస్తాయి. ఇండియా కూడా ఎఫ్ఏటిఎఫ్లో మెంబర్స్ మెంబరే, భారతదేశం కూడా ఎఫ్ఏటిఎఫ్లో మెంబరే అనమాట. ఈ ఎఫ్ఏటిఎఫ్లో సభ్య దేశాలు ముప్పై ఐదు సభ్య దేశాలతో పాటు రెండు గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఒకటి గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ, రెండోది యూరోపియన్ కమిషన్. ఒకటి గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్, రెండోది యూరోపియన్ కమిషన్. మొత్తం థర్టీ సెవెన్ ఉన్నాయన్నమాట ఎఫ్ఏటిఎఫ్లో. అయితే FATF పాకిస్తాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు. ఈరోజు న్యూస్ చాలామంది పొరపాటు పడ్డారు, FATF కాదు, ఎఫ్ఏటిఎఫ్లో ఒక సబ్ గ్రూప్ ఎఫ్ఏటిఎఫ్లో ఒక sub group Asia Pacific group, ఎఫ్ఏటిఎఫ్లో ఒక సబ్ గ్రూప్ అనమాట ఏషియా పసిఫిక్ గ్రూప్. అది పాకిస్తాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టింది, బ్లాక్ లిస్ట్లో పెట్టిందనమాట. ఎందుకు పెట్టిందంటే పాకిస్తాన్ తగిన స్టాండర్డ్స్ ఫాలో అవ్వలేదు. మొత్తం నలభై విషయాల్లో పాకిస్తాన్ కంప్లయన్స్ చూపించాల్సి వస్తే ముప్పై రెండు విషయాల్లో ఫెయిల్ అయిపోయింది. అయితే పాకిస్తాన్ మూడు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇచ్చింది. నేను జమాతు దవాని ఫైనాన్స్ ఆపేశాను, ఫైనాన్సింగ్ కంట్రోల్ చేయించాను, ఇలాంటివన్నీ చెప్పింది. బట్ కానీ పాకిస్తాన్ నలభై విషయాల్లో కంప్లయన్స్ చేయాల్సి వస్తే ముప్పై రెండు విషయాల్లో కంప్లయన్స్ చేయలేదన్నమాట. ఎందుకంటే జనరల్గా సింపథైజర్స్ ఉంటారు. ఉదాహరణకి ఎల్ ఎల్టీటీఈ ఉంది. ఎల్టీటీఈకి ఫారెన్లో చాలామంది సింపథైజర్స్ ఉంటారు. వాళ్ళ డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో వచ్చి ఎల్టీటీఈకి వెళ్ళినాయి అనుకోండి, అలా చాలాసార్లు వెళ్ళినాయి ఇంతకుముందు. సో అది ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ ఖలిస్తాన్ మూమెంట్, ఎల్టీటీఈ ఇలాంటి అంశాలు ఉంటాయి కదా, సో ఇండైరెక్ట్గా టెర్రరిజంకి ఫినాన్స్ కాకుండా ఉండటం కోసం FATF ఏర్పాటైంది నైన్టీన్ ఎయిటీ నైన్లో, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. దానిలో దాని హెడ్ క్వార్టర్స్ ప్యారిస్, ఫ్రాన్స్లో Paris. F A T F headquarters are at Paris, France. Nineteen eighty నైన్లో ఏర్పాటైంది. ఈ ఇయర్ కూడా ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఏదైనా ఒక గ్రూప్ గురించి న్యూస్లో వచ్చిందనుకోండి, ఉదాహరణకి Mercosur, SAARC, BIMSTEC, B B I N, African Union, APEC, OPEC, G seven, G twenty, ఇట్లా ఏది న్యూస్లో వచ్చినా ఆ గ్రూప్ గురించి, దాని యొక్క ఆబ్జెక్ట్ గురించి, దాని హెడ్ క్వార్టర్స్ గురించి, దాని సమ్మిట్స్ గురించి, దానిలో మెంబర్షిప్ గురించి మీరు ఒక నోట్స్ రాసుకోవాలి. ఎప్పటికప్పుడు ఎప్పుడైతే దాని మించి వార్తల్లో వచ్చిందో దాని గురించి వెంటనే దాని మీద డీటెయిల్గా నోట్స్ రాసుకోవాలి. అలా రాసుకున్నప్పుడే మీకు ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు జీ సెవెన్ మీటింగ్ జరుగుతుంది. అసలు జీ సెవెన్లో సభ్య దేశాలు ఏంటి, జీ సెవెన్లో సమ్మిట్ ఎక్కడ జరిగింది, మోడీ ఎందుకు వెళ్ళారు, సో మొత్తం రాసుకోవాలి. అలానే జీ ట్వంటీ టూ మంత్స్ క్రితం జరిగింది జీ ట్వంటీ, జీ ట్వంటీ గురించి కూడా నోట్స్ రాసుకోవాలి. సో ఎప్పుడు వచ్చినా నోట్స్ రాసుకోవాలి. This is one thing. So.